అందరికీ నమస్కారం. ఈరోజు లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట ఇరవై ఆరవ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. త్రక్షరీ దివ్య గంధాఢ్య సింధూర తిలకాంచిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత. త్రక్షరి ఐం క్లీం సౌః అని కానీ ఐం హ్రీం శ్రీం అని కానీ త్రక్షరి మంత్రమును జపించి నూట ఎనిమిది సార్లు శ్రీ లలితా సహస్రనామ పారాయణం చేస్తారు. ఇది శ్రీమాత త్రక్షరి అంటారు. దివ్య గంధాఢ్య శ్రీమాతకు చేసే పంచోపచార పూజల్లో ప్రథమంగా శ్రీ చందనం అర్పిస్తారు. దేవతా స్వరూపాల నుంచి సహజంగా సుగంధాలు వెలువడుతుంటాయి. శ్రీమాత దివ్య గంధాఢ్య అని వర్ణింపబడెను. సింధూర తిలకాంచిత గోరోజనం, కస్తూరి మొదలైన సామాగ్రితో శ్రద్ధాభక్తులతో తయారు చేయబడిన సింధూరంతో శ్రీమాత అలంకరించుకుంటుంది. ఉమా పరమశివుని పతిగా పొందగోరిన పార్వతీ కన్య ఎల్లప్పుడూ ధ్యానమగ్నమై ఉదాసీనంగా ఆ శివుణ్ణే తలుచుకుంటూ ఉండడం చూసి తల్లి అయిన మేనకాదేవి పుత్రికకు హితవు చెబుతూ, ఊ బిడ్డా మా అట్లా ఉండవద్దు సుమా అని చెబుతూ ఉండడం చేత ఆమెకు ఉమా అను ఒక నామధేయం అయిపోయింది. శ్రీమాత ఆ పార్వతీదేవియే. శైలేంద్ర తనయ పర్వతరాజైన హిమవంతుని పుత్రిక అవటం చేత శైలేంద్ర తనయ అంటే శైలజ అన్నారు. గౌరీ గౌరవర్ణం గల శ్రీమాత గౌరి. భారతీయ స్త్రీలకు, ముత్తైదువులకు, కన్యలకు అతి ప్రియమైన నామము. సర్వశుభములను ప్రసాదించు సర్వమంగళ మంగళగౌరి. శ్రీమాతను మంగళగౌరిగా కొలుస్తారు. గంధర్వ సేవిత దేవతలలో ఒక తెగకు చెందిన ఊర్ధ్వలోక వాసులు ఈ గంధర్వులు. వీరు స్త్రీ పురుషులు అతి సుందర రూపులు, గాన కళా విశారదులు, స్వేచ్ఛాజీవులు, విలాసాలోలురు. హద్దులు మీరి ప్రవర్తించి వీరు అప్పుడప్పుడు శాపగ్రస్తులవుతూ ఉంటారు. భగవంతుని అనుగ్రహంతో శాప విమోచనం పొందుతారు. వీరిలో చిత్రరథుడు, విశ్వావసువు మొదలగు వారు ప్రసిద్ధులు. వీరు శ్రీమాతను సేవించెడివారు. ఈ గంధర్వులు తమ యొక్క నృత్య గాన కళా కౌశలముచే శ్రీమాతను ఆనందింపచేసేవారు. నారద తుంబురులు కూడా గంధర్వులే. నూట ఇరవై ఏడవ శ్లోకం. విశ్వగర్భ స్వర్ణగర్భ వరద వాగధీశ్వరీ ధ్యానగమ్య పరిచ్ఛేద్య జ్ఞానదా జ్ఞాన విగ్రహ.
విశ్వగర్భ. ఈ విశ్వమును శ్రీమాతయే సృష్టించింది. ఆమె నుండియే సమస్తము ఉద్భవించింది. అందుచేత శ్రీమాతను విశ్వగర్భ అని స్తుతించారు. స్వర్ణగర్భ. శ్రీమాత గర్భము సువర్ణమయము. ఆమె హిరణ్యగర్భ. హిరణ్యగర్భుడంటే సూర్యుడు అని కూడా ఒక అర్థం ఉంది. శ్రీమాతను సూర్యమండల మధ్యస్థ అని కూడా వర్ణించారు. ఆమె స్వర్ణగర్భ. అవరద. అవరులు అనగా రాక్షసులు, వరములను పొందుటకు అనర్హులు. అట్టి వారిపై శ్రీమాత అనుగ్రహం ఉండదు. వాగదీశ్వరి. విశుద్ధ చక్ర నిలయమైన శ్రీమాత వాగ్దేవి స్వరూపిణిగా సర్వవాక్కులకు అధీశ్వరి అయి ఉంటుంది. ధ్యానగమ్య. అస్థిరము, చంచలము, సంచారశీలము అయిన మనస్సును నియంత్రించి క్రమబద్ధము చేసి ఎట్టి కోరికలు లేకుండా కేవలం భగవన్నామ స్మరణయే ఏకైక లక్ష్యముగా పెట్టుకొని చేయబడు పూజలు, స్తోత్ర పఠనములు, సంకీర్తనలు, మంత్రజపములు, శ్రవణ మనన సత్సంగములు మున్నగు భక్తి ప్రక్రియలన్నీయును ధ్యేయ స్వరూపము పైన లగ్నము చేయుటకే ఉద్దేశింపబడినవి. నిరంతర అభ్యాసము ద్వారా మనస్సు ఇతర వ్యాపకములందలి రుచిని వీడి భగవత్ చింతనకే అలవాటు పడుతుంది. ఇది ఏ ధ్యానమునకు అనువైన మనస్థితి. ధ్యానము చేయగా చేయగా తాను తన ధ్యేయ రూపము మాత్రము ఉన్నట్లును అన్యమేమీ లేనట్లును, లేదా తాను తన ధ్యేయ రూపమందు లీనమైపోయినట్లును అనుభూతి కలుగుతుంది. ఇది ఏ ధ్యానగమ్యము. శ్రీమాతను ధ్యానగమ్య అనటంలోని భావం ఏంటంటే ధ్యానములో భక్తుడు ఆమె యందు లీనమైపోవు అనుభూతిని పొందడం. అపరిచ్ఛేద్య. పరిచ్ఛేదము అనగా పరిమితి, హద్దు, విభజన. శ్రీమాత యొక్క శక్తి సామర్థ్యములకు, ప్రేమకు, అనుగ్రహమునకు ఎట్టి పరిమితులు, సరిహద్దులు, దేశకాల విభజనలు ఉండవు. అనగా ఆమె యొక్క అనుగ్రహము ఇంతే లభించును, ఎక్కువ లభించదు, వీరికే లభించును, వారికి లభించదు, ఇక్కడే లభించును, అక్కడ లభించదు, ఇప్పుడే లభించును, తర్వాత ఉండదు, అటువంటి భేదములేవి ఉండవు. ఆమె సర్వులను సమాన ప్రేమతో అనుగ్రహిస్తుంది. శ్రీమాత అన్ని విషయముల యందు అపరిచ్ఛేద్య అని అర్థం. జ్ఞానద. ప్రాపంచిక సంపదలెన్ని ఉన్నా మానవునకు ముఖ్యముగా కావలసినది ఆత్మజ్ఞాన సంపద. శ్రీమాత ఆశ్రితులకు జ్ఞాన సంపదను కూడా ప్రసాదిస్తుంది. కావున ఆమెను జ్ఞానద అని కీర్తించారు. జ్ఞాన విగ్రహ. శ్రీమాత మూర్తీభవించిన జ్ఞానమే. ఆమె ప్రజ్ఞాన ఘనరూపిణి. ఆమె భక్తులకు జ్ఞాన ప్రదానము చేయు జ్ఞానద. అందుచేత ఆమెను జ్ఞాన విగ్రహ అన్నారు. నూట ఇరవై ఎనిమిదవ శ్లోకం. సర్వవేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రార్చిత లీలా క్లుప్త బ్రహ్మాండ మండల.
సర్వవేదాంత సంవేద్య. వేదాంతములనగా వేదముల చివరన ఉండు జ్ఞాన భాగము ఉపనిషత్తులు. వాటి ద్వారా తెలియబడునది బ్రహ్మతత్వము, ఆత్మవిద్య, జీవ బ్రహ్మైక్య జ్ఞానము. శ్రీమాత బ్రహ్మస్వరూపిణి కావున ఆమెను తెలుసుకొనుటకు ఈ వేదాంత శాస్త్రజ్ఞానము మిక్కిలి అవసరం. అందుచేత శ్రీమాతను సర్వ వేదాంత సంవేద్య అన్నారు. సత్యానంద స్వరూపిణి. భగవంతుడే సత్ చిత్త ఆనంద స్వరూపుడు. సత్ అనగా ఉనికి, సత్యము అంటే యథార్థత, నిజము, కపటము లేకుండా ఉండటం. శ్రీమాత సత్స్వరూపిణి, సత్యస్వరూపిణి, ఆనంద స్వరూపిణి, ఆనందనిధి. శ్రీమాతను స్మరించునంతనే భక్తుడు ఆనంద పరవశుడవుతాడు. ఆమె సత్యానంద స్వరూపిణి. లోపాముద్రార్చిత. శ్రీ విద్య పంచదశి విద్యను క్షుణ్ణంగా ఉపాసించి ప్రఖ్యాతిగాంచిన శివ, సూర్య, చంద్ర ఇత్యాదులైన పన్నెండు మంది ఉత్తమ ఉపాసకులలో అగస్త్య ఋషి పత్ని అయిన లోపాముద్రాదేవి ఒకరు. ఆమె సౌందర్యవతి, పతివ్రత, తపస్సంపన్న, మేధావిని. ఆమెకు అగస్త్యముని ఈ విద్యను ఉపదేశించారు. ఆమెచే శ్రీమాత నిత్యము ఆరాధింపబడుతుండడం వలన శ్రీమాతను లోపాముద్రార్చిత అన్నారు. లీలాక్లుప్త బ్రహ్మాండ మండల. ఎన్నో బ్రహ్మాండములను అవలీలగా సృష్టించి వేయగల శ్రీమాతను లీలాక్లుప్త బ్రహ్మాండ మండల అని వర్ణించారు. నూట ఇరవై తొమ్మిదవ శ్లోకం. అదృశ్య దృశ్యరహిత విజ్ఞాత్రి వేద్యవర్జిత యోగిని యోగదా యోగ్య యోగానందాయుగంధర. అదృశ్య శ్రీమాత భక్తిభావము లేని వారికి, విశ్వసింపని వారికి అదృశ్యగా ఉంటుంది. దృశ్యరహిత పంచభూతాత్మకమైన దృశ్య జగత్తులో శ్రీమాత ఒక దృశ్యముగా కనబడుతుంది. ఆమెను యోగులు, భక్తులు అంతర్దృష్టితోనే దర్శించగలరు. అందుచేత ఆమెను దృశ్యరహిత అన్నారు. విజ్ఞాత్రి శ్రీమాత సర్వజ్ఞ విజ్ఞాత్రి అనగా సర్వము తెలిసి ఉన్న దేవి. సర్వులు తెలుసుకోదగిన విజ్ఞాత్రి శ్రీమాతయే. వేద్యవర్జిత శ్రీమాతకు సర్వము భూత భవిష్యత్ వర్తమానములన్నీ తెలియును కనుక ఇక ఆమె తెలుసుకోదగినది ఏదియూ లేదు కనుక అందుచేత ఆమెను వేద్యవర్జిత అని అన్నారు. యోగిని శ్రీమాత సర్వయోగిని స్వరూపిణి. అరవై నాలుగు కోట్ల యోగిని స్వరూపిణులు ఆమె అంశ సంభూతులే. ఆమెయే యోగిని. యోగద భక్తులకు కోరికల నుండి దృష్టి మళ్లించి మార్గము చూపి యోగ ప్రదానము చేయు శ్రీమాతను యోగద అని వర్ణించారు. ప్రవృత్తి నుండి నివృత్తి మార్గానికి మనసును మళ్లించుటయే యోగము.
యోగ్య శ్రీమాత ఆశ్రితులను యోగ మార్గమున ప్రవేశపెట్టి అవరోధములను తొలగించి వారికి జ్ఞాన మార్గమును చూపుతుంది. ఈ సుకృతమును చేసి వారిని అనుగ్రహించుటకు శ్రీమాత కంటే నిపుణులు లేరు. ఆమెయే యోగ్య. యోగానంద యోగ భాష్యమునందు భక్తులకు ఆనందానుభూతిని కలిగించి వారి ఆనందము తన ఆనందముగానే అనుభవించు శ్రీమాత యోగానంద అనబడెను. యుగంధర రథచక్రములు రెండింటినీ పదిలముగా ఉంచి నడిపించే ఇరుసును యుగం అంటారు. విశ్వం అనే రథాన్ని సురక్షితంగా నడిపించి జీవరాశులను ఆదుకొనే శ్రీమాతను యుగంధర అని వర్ణించారు. నూట ముప్పైవ శ్లోకం. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధారా సుప్రతిష్ఠ సదా సద్రూపధారిణి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి. ఈ మూడు శక్తులు బిందు త్రికోణమును సూచిస్తుంది. శ్రీమాతయే ఈ త్రిశక్తుల బిందు త్రికోణ స్వరూపిణి. సర్వాధార శ్రీమాత సర్వ జగత్తులకు ఆధారభూతమైన తల్లి కావున సర్వాధార అని వర్ణించారు. సుప్రతిష్ఠ విశ్వమంతటికి ఆధారభూతమై ఉన్న శ్రీమాత బాగుగా ప్రతిష్ఠితం అయి ఉన్నది. సదా సద్రూపధారిణి. సత్ అనగా శాశ్వతంగాను వృద్ధిక్షయము లేకుండును సర్వవ్యాపినిగను ఉండునట్టి ఆత్మ, దానిని సత్ అన్నారు. అసత్ అనగా ఉన్నట్టు కనిపించినా నిజంగా ఉనికి లేనట్టిది, నశించునట్టిది, మార్పులు చెందునట్టిది, అనాత్మ అయినట్టిది. ఈ దృశ్య ప్రపంచము అందలి వస్తువులు జీవరాశులు అన్నీ అసత్. ఈ రెండును పరమాత్మ యొక్క అంశములే గనుక సత్ అసత్ రెండును శ్రీమాత యొక్క స్వరూపములే. అందుచేత ఆమెను సదా సద్రూపధారిణిగా వర్ణించారు. మరికొన్ని శ్లోకాలకు అర్థాలను వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.